ఆలయాల్లో అక్కడుండేటటువంటి ఒక సభ్యుడో లేకపోతే చైర్మనో అధికారో పైసలున్న వాళ్ళ కోసం VIP దర్శనాలు పెట్టి పైసలు లేని వాళ్ళకి రోజుల తరబడి వెయిట్ చేసేట్టు చేస్తే, ఆయన ఉండేటటువంటి కాలంలో 4.5 లక్షల మందికి VIP దర్శనాలు ఇచ్చారట. 4.5 లక్షల మందికి. అలాగా డబ్బున్న వాళ్ళకి VIP దర్శనాలు దేవుడి దగ్గర ఉంటాయా? మిగతా మతాల్లో అయ్యా నీకు డబ్బులు ఇచ్చి నీకు కూడా ఇంపార్టెన్స్ ఇస్తాను రా అని వాళ్ళు తీసుకుపోతుంటే నీ దగ్గర VIP దర్శనాలని పెట్టి వాళ్ళకే ఇచ్చి మిగతా వాళ్ళకి అవకాశం లేకుండా చేస్తే వీళ్ళంతా ఇతర మతాల్లోకి పోక ఏం చేస్తారు?